హలో ఎవ్రీవన్, మీరు హెల్తీగా ఉండాలనుకుంటున్నారా? అది ఫ్రూట్స్ తిని. అయితే వచ్చేసిందిగా మిమ్మల్ని హెల్తీగా ఉంచడానికి morningmeal. Morningmeal మీకు అందిస్తుంది రెండు రకాల fruit బౌల్స్. fruit బౌల్స్ని మీకు మంత్లీ అండ్ వీక్లీ ప్యాకేజెస్లో కూడా అందిస్తాము. Morningmeal fruits bowl starting price 85 మాత్రమే. అతి తక్కువ ధరలతో మీకు కావాల్సిన ఫ్రూట్స్ని అందిస్తుంది ఈ morningmeal. మన fruit బౌల్లో 5 రకాల ఫ్రూట్స్, 3 రకాల డ్రై ఫ్రూట్స్, ఒక స్ప్రౌట్, ఒక బాయిల్డ్ సీడ్స్, ఒక వెజిటబుల్. అలాగే ఫ్రూట్స్ బౌల్లో బాయిల్డ్ ఎగ్ ఆప్షన్ కూడా ఉంది. మా fruit బౌల్లో మీకు ఎర్లీ మార్నింగ్ 7 to 9 లోపల డెలివరీ చేస్తాము. మీరు ఆర్డర్ చేయాలంటే ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కానీ morningmeal వెబ్సైట్లో కానీ ఆర్డర్ చేయండి. అలాగే మార్నింగ్ మీల్లో రకరకాల veg, non veg breakfast items మరియు పికిల్స్ కూడా ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం మా morningmeal వెబ్సైట్ను చూడండి.